సో they- ఆ, రాష్ట్రంలో కులగణన జరుగుతా ఉంది. సో ఈ నేపథ్యంలో అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రతిపక్ష పార్టీ కులగణన పైన చాలా వరకు సందేశాలు చేస్తా ఉన్నాయి. సో మాట్లాడే మనతో పాటు PL Vishweshwar sir ఉన్నారు. సార్ చెప్పండి సార్, కులగణన గురించి ఎలా చూడొచ్చు మీరు, ఎలా చూడొచ్చు?
ఒక People's Committee and Caste Census అని మేము ఎనిమిది నెలల కింద ఫామ్ చేసినాము.
ఉమ్.
చేసిన తర్వాత గవర్నమెంట్లో చాలామందిని కలిసినాము, మినిస్టర్స్ కలిసినాము, అఫీషియల్స్ కలిసినాము, ప్రిన్సిపల్ సెక్రటరీని అందరినీ కలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో Caste Census కావాలి అని అడిగాము.
ఉమ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అది మేనిఫెస్టోలో కూడా పెట్టింది. అండ్ తర్వాత దీని మీద చాలా చర్చ జరిగింది. దీంట్లో ప్రొఫెసర్స్, సైంటిస్టులు, స్టాటిస్టిషియన్స్ ఎవరైతే రీసెర్చ్ చేయగలుగుతారో అందరూ ప్రొఫెసర్స్, పిహెచ్డి చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాన్ని ఒక క్వశ్చనేర్ ప్రిపేర్ చేసినాము. క్వశ్చనేర్ మీద కూడా చాలా వర్క్షాప్ జరిగింది, డిస్కషన్ జరిగింది, అదంతా అయిపోయింది.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ bjp గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ దీన్ని అపోజ్ చేస్తుంది.
అవును.
bjp గవర్నమెంట్ నేషనల్లో Caste Census కావాలని చాలామంది అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అడుగుతుంది. రాహుల్ గాంధీ రోజు Caste Census చల్ ఉండాలని.
ఉమ్.
ఎందుకు అడుగుతున్నాము? ఈ దేశంలో ఏదైనా ప్లాన్ చేయాలంటే ఒక డేటా ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఉండాలి.
ఉమ్.
ఎన్ని కులాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి. కులంలో కులం అంటే ఈ దేశంలో ఓన్లీ ఈ భారతదేశంలో కులం ఉంది, వేరే దగ్గర కులం లేదు.
ఉమ్.
కులంతో బ్యాక్వర్డ్నెస్ ఉంది, కులంలో కొంతమందికి ఎడ్యుకేషన్ ఉంది, ఎడ్యుకేషన్ లేదని. మాది comprehensive social, economic, political, educational, employment. అట్లా పిల్లలు ఉన్నారు, ఎంతమందికి ఉంది జాబు, ఎంతమందికి ఎంకామ్ ఉంది, ఎంతమందికి బీఏ ఉంది, ఎంతమందికి పిహెచ్డి ఉంది, జాబ్ లేదు, అవన్నీ డేటా ఉండాలి కదా.
ఉమ్. ఉమ్. అవును.
ఉంటే గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తే దాని మీద రిపోర్ట్ మీద ప్లానింగ్ కానీ, బడ్జెటింగ్ కానీ, వెల్ఫేర్ కానీ డిసైడ్ చేయడానికి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు bjp, బీఆర్ఎస్ దీన్ని అపోజ్ చేస్తుంది. ఎన్ని ఎందుకు ఎన్ని ప్రశ్నలు, ఇప్పుడు ఎందుకు చేయాలి సర్వే, ఇప్పుడు ఎందుకు చేయాలి కాస్ట్ సర్వే అంటే సుప్రీంకోర్టే ఏమన్నది మన ఎస్సీ కేటగరైజేషన్ మీద ఏదైనా స్టడీ చేసినప్పుడు ఎస్సీలకు ఏబిసిడి చేయాలంటే ఏలో ఎవరు ఉన్నారు, బిలో ఎవరు ఉన్నారు, సిలో ఎవరు ఉన్నారు, డిలో ఎంత ఉంది, వాళ్ళ పాపులేషన్ ఎంత, వాళ్ళ పర్సంటేజ్ ఎంత సిస్టమేటిక్గా చేయాలి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. చేయాలి.
ఒకవేళ సిస్టమేటిక్గా చేయకపోతే మళ్ళీ కోర్టు అడుగుతుంది, ఈ సర్వే ఎప్పుడు చేసినారు, ఎవరు చేసినారు, ఎట్లా చేసినారు, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, మీ డేటా ఏంటి, ఆ డేటా అది అథెంటిక్ డేటానా, రియల్ డేటానా ప్రశ్న డెఫినెట్లీ సుప్రీంకోర్టు అడుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చెప్తున్నానంటే మండల్ కమిషన్ అయినప్పుడు కూడా సుప్రీంకోర్టు ఉన్నది బ్యాక్వర్డ్ క్లాసెస్కి రిజర్వేషన్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాము.
ఉమ్.
బట్ ఎంత ఇవ్వాలి రిజర్వేషను, మీ పాపులేషన్ ఎంత? ఒకరు ముప్పై అంటున్నారు, ఒకరు నలభై అంటున్నారు, ఒక యాభై అంటున్నారు, ఒకరు అరవై అంటున్నారు, ఒకరు ఇంత అంటున్నారు.
అవును.
కాబట్టి ఈ సిస్టమేటిక్గా చేయాలని చెప్పినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఒక కమిటీ వేసినారు, అందరు అఫీషియల్స్ ఇన్వాల్వ్ అయినారు.
ఉమ్.
ఇన్వాల్వ్ అయిన తర్వాత ఇది వేసింది. So we are now appealing to both the B J P government and B R S government, you should not oppose the survey.
Um.
Is interest of the people.
ఉమ్.
రాజ్యాంగంలో ఏముంది? Welfare state.
రాజ్యాంగంలో social justice, economic justice, political justice, equality, equity ఉంది. ఈక్వాలిటీ తేవాలంటే ఎట్లా అవుతుంది? Only when we know some basic data ఉంటే.
ఎస్.
కాబట్టి we appeal to them not to oppose.
So గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా చేసిన సకల Kutumba survey అని చెప్పి చేసింది. ఆ డాటా ఎటు పోయింది మళ్ళీ? ఆ డాటా ఉన్నాక ఇది ఎందుకు, ఇంకోటి ఎందుకు?
దాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. సకల జన సర్వే జరిగింది, ఒక్క రోజులో జరిగింది అది. ముంబై నుంచి వచ్చినారు, దుబాయ్ నుంచి వచ్చినారు. వచ్చిన తర్వాత దాంట్లో కూడా ఒక రోజులో చేసినారు కాబట్టి ఆ డేటా బయట పెట్టలేదు.
అవును.
ఆ డేటా ఎక్కడుందో ఎవరికి తెలియలేదు. అది ఒక డేటా సైంటిఫిక్ డేటానా తెలియదు, ఏమీ తెలియదు. కాబట్టి ఇది సిస్టమేటిక్గా ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు జరిగిన తర్వాత ఒకవేళ కొంతమంది ఇప్పుడు కాకపోయినా రెస్పాండ్ కాకపోయినా మళ్ళీ దాన్ని పోయి అడగొచ్చు. కాబట్టి సిస్టమేటిక్గా అది జరుగుతుంది. అది ఒక్క రోజులో ఎవరు ఇంత పెద్ద సర్వే చేయలేరు, అంత పెద్ద సర్వే చేయలేరు. ఇంటింటికి పోయి ఒక సర్వే చేయాలంటే వాళ్ళని అడగాలి, మీరెవరు, మీ పేరు, మీ కులం ఎంత, మీకు మీ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమందికి ఎడ్యుకేషన్ ఉంది, ఎంతమంది స్కూల్ డ్రాప్ అవుట్, ఎంతమంది వ్యవసాయం ఉంది, మీ దగ్గర ఉన్న ల్యాండ్ ఏంటి, ఎంతమంది ఫార్మ్ లేబర్ ఉన్నారు, Financial status, farm labour, ఏదైనా లోన్లు వస్తున్నాయా, లోన్లు రావడం లేదా, ఎవరికి వస్తున్నాయి లోన్లు, ఒకవేళ <coughs> లోన్లు వస్తే మీరు తీరుస్తున్నారా లోన్లు, ఎంత ఉన్నది తెలిస్తేనే కదా ఒక ప్లానింగ్ చేయడానికి వీలుంటుంది.
అవును. Financial status. అవును అవును.
మొన్న రెండు లక్షల లోన్లు ఉన్నాయని ఉన్నారు. రెండు లక్షల లోన్కి గవర్నమెంట్ ఏదో స్టెప్ ఇచ్చి కొంతమంది క్లియర్ చేసేసింది కదా, రుణమాఫీ చేసింది కదా.
అవును, రుణమాఫీ.
అది కావాలంటే ఆ డీటెయిల్స్ ఉండాలా ఉండకూడదా?
అవును.
ఉంటే అథెంటిక్ డేటా ఉండాలి. ఒక సోషల్ సైన్స్ రీసెర్చ్ అన్నప్పుడు social science research systematic, organized, scientific, empirical, verifiable. ఏదో మేము చేసిన తర్వాత, సర్వే చేసిన తర్వాత కొంతమంది అంటారు, మీరు అన్నారు కదా sir eighty five thousand households ఉన్నాయి, ఇప్పుడు నైంటీ ఉన్నాయి, కొంతమంది అంటారు సెవెంటీ ఫైవ్ ఉంటారంటే that data is not scientific. కాబట్టి any scientific data, scientific evidence is required. కాబట్టి ఈ డేటా సిస్టమేటిక్గా జరుగుతుంది. కాబట్టి these two political parties should not oppose in the interest of the people and the development and growth of Telangana.
Final sir, ఈ బీఆర్ఎస్ bjp పార్టీ వాళ్ళ వల్ల సో ప్రజలు అనేది చాలా ఇబ్బంది పడుతారు. అంటే seventy five percent seventy five questions ఎందుకు, అందులో మా పర్సనల్ డీటెయిల్స్ ఎందుకు, ఆధార్ కార్డు ఇవ్వాలా, మా ఫోన్ నెంబర్ ఇవ్వాలా, లేకపోతే బ్యాంక్ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి ప్రజలు కన్ఫ్యూజన్ ఉన్నారు. సో మీరేం చెప్తారు? అంటే ఇవన్నీ ఇవ్వాలా వద్దా, మీరేం చెప్తారు?
దేంట్లో దాంట్లో ఈ దేశంలో పర్సనల్ డేటా, ప్రైవసీ డేటా అని ఒక చట్టం ఉంది, చట్టం ఉంది.
అవును
ఆ చట్టం ప్రకారమే ఈ సర్వే జరుగుతుంది. ఏ డేటా ఇచ్చినా నీ పేరుది నీ ఇండివిజువల్ డేటా అనలైజ్ చేయాలి. ఒక గ్రూప్ ఉంటుంది, బీసీలో ఏలో ఉన్నారు, ఎస్సీలో ఇంతమంది ఉన్నారు, పేర్లు పెట్టం కదా అందులో.
అవును, గ్రూప్ ఆఫ్ డేటా. అవును
ఎస్సీ పాపులేషన్లో పదిహేను పర్సెంట్ ఉన్నారు. ఈ పదిహేను పర్సెంట్ స్టేటస్ ఏంటి? That privacy of the data, there is an act, that provision is there. Each individual పేరు పెట్టి డేటా అనాలిసిస్ ఉండదు కదా.
అవును
ఈ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు, యూత్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, యూత్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏ స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళు ఏదైనా డ్రాప్ అవుట్ ఉందా, అమ్మాయిల పరిస్థితి ఏంటి.
అవును అవును.
It will be a group analysis.
Yes.
Government has already issued data privacy is there, data protection is there, Data Privacy Protection Act is there in this country. We are not going to reveal to anyone, anyone the personal data of the people. Group wise analyze చేస్తారు.
ఓకే.
ఎంతమంది విమెన్ ఉన్నారు, ఎంతమంది రూరల్, ఎంతమంది అర్బన్, ఆ విమెన్లో ఎంతమంది ఎడ్యుకేటెడ్, ఎంతమందికి పోస్ట్ గ్రాడ్యుయేట్. కానీ నీ పేరు చెప్పి నువ్వు ఇది అది అని అనలైజ్ చేయడానికి అవసరం లేదు. కాబట్టి it's a group analysis we going to do.
So వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి.
Absolutely there is no problem. Data Protection Act is there. The government has assured everyone their personal data will not be revealed to anyone. అది గ్రూప్ వైజ్ అనాలిసిస్ చేస్తారు అంతే. Thank you.
Right, thank you sir, thank you. So విన్నర్గా PL Vishweshwar sir చెప్తున్న పరిస్థితి. సో ప్రజలు ఏ విధంగా అయితే భయం భ్రాంతులకు గురవుతున్నారు అంటే ఇన్నిగానం ఇవ్వాలా ఇవ్వద్దా, అంటే మా ఆధార్ కార్డ్ నెంబర్ ఎలా, ఫోన్ నెంబర్ ఎలా, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఏ విధంగా అయితే కన్ఫ్యూజన్ ఉన్నా, సో కన్ఫ్యూజన్ అవసరం లేదు. సో మీరు మీ డీటెయిల్స్ ఇస్తేనే గ్రూప్ ఆఫ్ డేటా అనేది ఉంటా ఉంటుంది. సో మీరు అందరు కలిసి డీటెయిల్స్ మీ ఒక్క పర్సన్ ఆధార్ కార్డు కావచ్చు, మీ ఒక్క పర్సన్ ఫోన్ నెంబర్ అవన్నీ బయటికి వెళ్ళాయి. సో మీలాంటి పది మంది గ్రూప్ ఆఫ్ ఎందుకు గ్రూప్ అంటే ఇంత వందల మంది ఇదంతా డేటా తీసుకెళ్ళి సో వీళ్ళు ఇంత పర్సెంట్ ఉంది, వీళ్ళు ఇంత పర్సెంట్ ఉందని చేస్తారు కాబట్టి సో ఎలాంటి అపోహలు వద్దు. సో మీ డేటా ఇవ్వండి, ఇచ్చినప్పుడు ప్రైవసీ అనేది అంటూ ఉంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు అని చెప్పి పిఎల్ విశ్వేశ్వరరావు చెప్తున్న పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఈ డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఏవైతే చేసి అందులో వీళ్ళు కూడా కీలక పాత్ర పోషించారన్నమాట. సో గవర్నమెంట్ వీళ్ళు ఇలాంటి వాళ్ళని ఇంటలెక్చువల్స్ అందరిని సంప్రదించి సో వీళ్ళ నేతృత్వంలో డెబ్బై ఐదు ప్రశ్నలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి సో మీ ఇచ్చే డీటెయిల్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి క్లియర్గా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, report for Vahini T V from Hyderabad.
ఒకవేళ లోన్లు వస్తే మీరు తీరుస్తున్నారా, లోన్లు ఎంత ఉన్నది తెలిస్తేనే కదా ఒక ప్లానింగ్ చేయడానికి వీలుంటుంది.
అవును
మొన్న రెండు లక్షల లోన్లు ఉన్నాయని ఉన్నారు. రెండు లక్షల లోన్కి గవర్నమెంట్ ఏదో స్టెప్ ఇచ్చి కొంతమంది క్లియర్ చేసేసింది కదా, రుణమాఫీ చేసింది కదా.
అవును, రుణమాఫీ.
అది కావాలంటే ఆ డీటెయిల్స్ ఉండాలా ఉండకూడదా?
అవును.
ఉంటే అథెంటిక్ డేటా ఉండాలి. ఒక సోషల్ సైన్స్ రీసెర్చ్ అన్నప్పుడు social science research systematic, organized, scientific, empirical, verifiable. ఏదో మేము చేసిన తర్వాత సర్వే చేసిన తర్వాత కొంతమంది అంటారు, మీరు అన్నారు కదా sir eighty five thousand households ఉన్నాయి, ఇప్పుడు నైంటీ ఉన్నాయి, కొంతమంది అంటారు సెవెంటీ ఫైవ్ ఉంటారంటే that data is not scientific.